హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు రెసిపీ prasadam pulihora అండి. ఈరోజు సాటర్డే కదా, వెంకటేశ్వర స్వామి కోసం ప్రసాదం రెడీ చేశాను. దాని ప్ర తయారీ విధానం ఎలాగో ఇప్పుడు చూసేద్దాం. ఇలా ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంతా చింతపండుని గింజలు నారలు తీసేసి రెండుసార్లు శుభ్రంగా కడుక్కొని ఇలా నానబెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాణలి పెట్టుకొని మూడు స్పూన్ల ఆవాలు, చిన్న స్పూన్ అండి నేను తీసుకున్నది, మెజర్మెంట్ చూడండి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మిరియాలు, అలాగే కొద్దిగా హాఫ్ స్పూన్లో హాఫ్ మెంతులు, రెండు స్పూన్ల ఉద్దిపప్పు శనగపప్పు వేసుకొని ఇలా దోరగా వేయించుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకోవాలి, లేకపోతే మాడిపోతాయండి. వీటన్నిటిని కూడా చిటపటలాడేలాగా వేయించుకుంటూ ఉండాలి. ఇలా మనకు ఆవాలనేవి చిటపటలాడుతూ ఉంటాయి. ఇలా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందామండి. ఇప్పుడు ఇదే కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు పల్లీలు ఒక కప్పు, అలాగే శనగపప్పు టూ స్పూన్స్, శనగపప్పు ఉద్దిపప్పు రెండు కలిపి టూ స్పూన్స్ వేసాను. అలాగే ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి ముక్కలు, మీ టేస్ట్ని తగ్గట్టుగా ఇవన్నీ అడ్జస్ట్ చేసుకోవచ్చు మీరు. అలాగే కరివేపాకండి. ఈ మిశ్రమాన్ని అంతా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకొని వేయించుకోవాలి. మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండుని గుజ్జు తీసుకొని ఈ పల్లీల మిశ్రమంలోకి వేసేసుకోవాలి. గుజ్జు అనేది కొంచెం చిక్కగా ఉండాలండి, మరీ నీళ్ళగా ఉంటే ఎక్కువ టైం పడుతుంది అది ఆవిరవ్వడానికి. ఇలా గుజ్జు అంతా తీసేసి తుప్పు అనేది పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకొని కొద్దిగా షుగర్ యాడ్ చేస్తున్నా. మీరు షుగర్ ఇష్టం లేని వాళ్ళు బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనం చింతపండు వేసాం కదండి, కొద్దిగా షుగర్ వేస్తే బాగుంటుంది, లేదా బెల్లం అయినా వేసుకోవాలి. మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ గింజలన్నింటినీ కూడా మిక్సీ పట్టుకోవాలి. ఈ పౌడర్ వల్లే మనకు పులిహోర అనేది చాలా టేస్ట్ వస్తుందండి. తప్పకుండా ఇది అనేది వెయ్యాలి. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకొని ఒక కప్పులోకి తీసేసుకుందాం. ఇది ఆవాలు ఎక్కువగా వేస్తాం కాబట్టి టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఇదైతే ఇలా బాగా దగ్గర పడి ఆయిల్ పైకి తేలుతుంది కదా, ఇలా ఉండాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం కుక్ చేసి పెట్టుకున్న రైస్ని వేసేసుకోవాలి.
మనం దేవుడి కోసం చేస్తున్నాం కాబట్టి శుచిగా శుభ్రంగా చేసుకోవాలండి ప్రసాదం అనేది. ఇదంతా కూడా బాగా అన్నంకి పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని కూడా వేసేసి అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం ఎలాంటి పులిహోర పౌడర్ వేయలేదండి, అంటే రెడీమేడ్ దొరుకుతుంది కదా, అది వేయలేదు. మనం హోమ్ మేడ్ చేసుకొని వేసుకుంటున్నాం. ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే మన prasadam pulihora రెడీ అయిపోయిందండి. నేనైతే ఇలా అరిటాకులో స్వామివారి కోసం పెడుతున్నాను. రెండు ప్రసాదాలు అయితే పెట్టాలి కదా దేవుడికి. ఇది చూడండి, రెండు ప్రసాదాలు పెట్టాను. ఇక్కడొకటి, ఇంకా ఇక్కడొకటి పెట్టాను. నా వీడియో నచ్చితే please like, share and subscribe. Thank.